Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే మీరు అసలు చూసి ఉండరు, అలాగే విని ఉండరు అనమాట. అది ఏంటంటే బెండకాయ నిల్వ పచ్చడి. మనం బెండకాయ పచ్చడి అన్నీ చూసే ఉంటాము, కానీ నిల్వ పచ్చడి అయితే ఇప్పటివరకు ఎవరు చేసి ఉండకపోవచ్చు. ఒకవేళ చేసి ఉంటే మాత్రం నా వీడియో కూడా ఒకసారి చూడండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. దీని ప్రాసెస్ కూడా నేను చెప్పబోతున్నాను. ముందుగా అయితే నేనైతే 15 బెండకాయలని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. తీసుకున్నాక ఇవి నీళ్ళంతా ఆరిపోయాక ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఇలా కట్ చేసుకున్నాక ఈ మధ్యన మనం ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఈ బెండకాయలన్నీ కూడా ఘాటు పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాక 1 టేబుల్ స్పూన్ వరకు గ్రౌండ్ నట్ ఆయిల్ అనమాట వేసుకోవాలి. ఇంకా ఏ ఆయిల్ కూడా యూజ్ చేయకూడదండి, గ్రౌండ్ నట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలి. పచ్చళ్ళు ఏవి పెట్టినా సరే మనం పల్లి నూనె మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కల్ని వేసి వీటిని మనం కొద్దిగా తేమ ఉంటుంది దీనిపైన, ఆ తేమ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై కాకుండా తేమ పోయే వరకు మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని మనం ఒక బౌల్లో తీసి చల్లారే వరకు మనం దాన్ని పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది పచ్చడి పెట్టిన తర్వాత 2 రోజుల తర్వాత మాత్రమే తినండి. అప్పటికప్పుడు మనం తింటే అంత టేస్ట్ అనిపించదు. 2 రోజుల తర్వాత మాత్రం మనకి ముక్కతో పాటు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత దీనిలో 3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చికారం యాడ్ చేసుకోవాలి. మీరు ఏ పచ్చడి పెట్టినా సరే పచ్చికారం, గ్రౌండ్నట్ ఆయిల్ మాత్రమే వాడండి. ఇప్పుడు దీనిలో మనం 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆవాల పొడి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. తర్వాత మనం చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి కచ్చపచ్చాగా దంచి వేసుకోండి. వెల్లుల్లి మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి వేయడం వల్లనే మనకి ఈ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో మనం ఆయిల్ అనేది గ్రౌండ్నట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేసుకోండి. ఆయిల్ మనం ఎంత కావాలో అంత వేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు అండి, అంత ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. సో ఇప్పుడు ఈ ఆయిల్ వేసిన తర్వాత చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే నిల్వ ఉంచుకోవాలనుకునే వాళ్ళైతే కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కలిపిన తర్వాత నిమ్మరసం ఒక 3 లేదా 4 నిమ్మకాయలని రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలండి ముందే. ఇప్పుడు ఆ రసాన్ని మనం ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళైతే కారం కొద్దిగా 1 టేబుల్ స్పూన్ వరకు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. అలాగే ఆవల పిండి కూడా మనం ఒక అర స్పూన్ వరకు వేసుకోవచ్చు. వేసిన తర్వాత చూసారు కదా, మనం కొద్ది కొద్దిగా ఇలా వేసుకుంటూ కలుపుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మనం 2 రోజుల పాటు మూత పెట్టి ఉంచిన తర్వాత మూడో రోజు కానీ మనం ఈ పచ్చడి రైస్లో తిన్నాము అంటే అబ్బో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. Thank you for watching. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.